ఇంగ్లాండ్తో జరగనున్న రెండో టెస్టుకు భారత్ భారీ మార్పులతో రెడీ అవుతుంది. తొలి టెస్టులో 5 వికెట్ల తేడాతో ఓటమి పాలైన భారత్ జూలై 2న బర్మింగ్హామ్ వేదికగా ఎడ్జ్బేసన్ క్రికెట్ గ్రౌండ్లో ప్రారంభమయ్యే రెండో టెస్ట్ కోసం ఎలాగైనా గెలవాలని పట్టుదలతో ఉంది. బౌలింగ్ విభాగంలో అనేక మార్పులు చేయనున్నట్టు తెలుస్తుంది. దీనిలో కొందరు కీలక ఆటగాళ్లకు విశ్రాంతినివ్వడం, కొందరు కొత్త ఆటగాళ్లకు చోటు కల్పించడం జరగబోతున్నాయి. బుమ్రాకు రెండో టెస్ట్ నుంచి విశ్రాంతి ఇవ్వనున్నారు. వెన్నునొప్పి గాయం కారణంగా పని భారాన్ని తగ్గించుకోవడానికి బుమ్రా 5 టెస్టులో 2 మ్యాచ్లు మాత్రమే అందుబాటులో ఉంటానని ఇదివరకే ప్రకటించాడు. దీనిలో భాగంగా రెండో టెస్ట్ నుంచి అతను తప్పుకోనున్నట్టు సమాచారం. ఇది భారత జట్టుకు పెద్ద ఎదురుదెబ్బగానే చెప్పాలి. ఎందుకంటే అతడు లేని లోటు బౌలింగ్లో స్పష్టంగా కనిపించబోతుంది. తొలి టెస్టులో పెద్దగా ప్రభావం చూపలేకపోయిన ప్రసిద్ధ కృష్ణను కూడా జట్టు నుంచి తప్పించే అవకాశం ఉంది. Coach Gambhir, bowling coach Morne Morkel బర్మింగ్హామ్లో జరిగిన ప్రాక్టీస్ సెషన్లో యువ పేసర్లు ఆకాష్దీప్, హర్షదీప్ సింగ్పై ప్రత్యేక ఫోకస్ పెట్టారు. నెట్స్లో కొత్త బంతితో వీరిద్దరూ బౌలింగ్ ప్రాక్టీస్ చేశారని, దాన్ని బౌలింగ్ కోచ్ నిశితంగా పరిశీలించారని తెలుస్తుంది. దీంతో వీరిద్దరూ రెండో టెస్టులో ఆడే అవకాశాలు కనిపిస్తున్నాయి. పరిమిత ఓవర్ల క్రికెట్లో భారత్ తరపున సత్తా చాటుతున్న 26 ఏళ్ల హర్షదీప్ సింగ్ ఇప్పటివరకు ఒక్క టెస్ట్ మ్యాచ్ కూడా ఆడలేదు. ఇదిలా ఉంటే తొలి టెస్టులో బ్యాట్తో బంతితో నిరాశపరిచిన ఆల్రౌండర్ శార్దూల్ ఠాకూర్ను కూడా జట్టు నుంచి తప్పించే అవకాశం ఉంది. అతడి స్థానంలో తెలుగు తేజం నితీష్ రెడ్డికి అవకాశం ఇవ్వొచ్చనే అంచనాలు ఉన్నాయి. ప్రాక్టీస్ సెషన్ బట్టి చూస్తే నితీష్ రెడ్డి జట్టులో చోటు దక్కించిన అవకాశాలు కనిపిస్తున్నాయి.